శని హోమం అనేది కూడా చాలా దగ్గర పడుతుందండి. మే నాలుగో తారీఖున శని హోమం చాలా దగ్గరలో ఉంది కాబట్టి మీరు తప్పకుండా ఈ శని హోమంలో చేయించుకునే ప్రయత్నం చేయండి. మీరు ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతున్నటువంటి వారు, వివాహాలు కాలేక ఇబ్బంది పడుతున్న వారు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, విదేశాలకు వెళ్ళాలన్న కల నెరవేరకపోతున్నట్టు వారు, పిల్లలు చెప్పిన మాట కర సరైన సమయంలో వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోవడం, కష్టపడి చదివినా కూడా ఉద్యోగం రాకపోవడం, ర్యాంకులు సంపాదించలేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వారు తప్పకుండా మే నాలుగో తారీఖున పుష్కర కాలంలో శని హోమం జరిపించుకోవడం ఎంతో ప్రాముఖ్యత. పుష్కరాలు ఎప్పుడు మొదలవుతున్నాయంటే మే ఒకటి నుండి పన్నెండు వరకు పుష్కర కాలం నర్మదా నది పుష్కరాలు జరుగుతున్నాయి. మేషంలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి వచ్చాడు కాబట్టి వృషభ రాశి వారికి నర్మదా నది పుష్కరాలు అనేది కూడా మొదలయ్యాయి. ఇది ఒకటికి పది రెట్ల శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మనం శని హోమం జరిపించుకుంటే చాలా వరకు
శని హోమం యొక్క ప్రాముఖ్యత. మే నాలుగో తారీఖున జరిగే శని హోమానికి చాలా విశిష్టత కలదు. అవి ఆ విశిష్టత ఏంటంటే, శని ముప్పై ఏళ్ళ తర్వాత కుంభరాశిలోకి రావడం, రెండు వేల ఇరవై నాలుగుని మొత్తం కూడితే శనికి సంబంధించిన ఎనిమిదో నంబర్ రావడం. నవనాయకుల ఫలితాలలో మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడే ఉండడం. మేషంలో ఉన్నటువంటి గురుడు మే ఒకటో తారీఖున వృషభ రాశిలోకి రావడం వల్ల నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఆ పుష్కర సమయంలో శని హోమం జరిపించుకుంటే వెయ్యి అశ్వమేధ యాగాలతో సమానం. మే నాలుగో తారీఖున శని హోమం జరిగే రోజు పాటించవలసినటువంటి నియమాలు. ఆ రోజు ఉదయం ఇంటిల్లిపాది తలస్నానం చేయాలి. గోవులకు అరటి పళ్ళు తినిపించాలి. నల్ల చీమలకు చక్కెర చల్లాలి. నల్ల కుక్కలకు ఆహారం వేయాలి. ఇవేవి మీకు సాధ్యం కాని ఎడల రెండు దీపాలు నల్ల ఒత్తులతో వెంకటేశ్వర స్వామి పటం ముందు వెలిగించడం శుభప్రదం. శని హోమం చేయించుకున్నటువంటి వారికి కలిగే ప్రయోజనాలు: ఆర్థిక సమస్యల నుండి విముక్తులు అవ్వవచ్చు. భార్యాభర్తల మధ్య ఎలాంటి కలహాలు దరిచేరవు. కష్టపడి సంపాదించిన దానికి ప్రతిఫలం పొందుతారు. చేజారుతున్నటువంటి ఉద్యోగాలు చేతికి అందుతాయి. సంతాన సమస్యతో బాధపడుతున్న వారికి మేలు జరుగుతుంది. శత్రు వినాశనం జరుగుతుంది. వ్యాపారాలలో నష్టాలు తగ్గి లాభాల బాటలో పడతారు. మనశ్శాంతి లభించి సుఖమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. రాబోయే ముప్పై సంవత్సరాలు మీకు మీ కుటుంబానికి ఎలాంటి హాని తలపెట్టకుండా మీరు చేసే ప్రతి పనిలో మీ వెంటే ఉంటాడు శనీశ్వరుడు. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. మే నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. మీరు ఈ శని హోమానికి హాజరు కాకుండానే శని హోమాన్ని జరిపించుకోవచ్చు. కేవలం మీ గోత్రనామాలు పంపించిన ఎడల మీ గోత్రనామాల మీదుగా శని హోమం జరిపించి వీడియో తీసి మీ వాట్సాప్ నంబర్కి పంపించడం జరుగుతుంది.